నాన్న నువ్వేం బాధపడకురా, నువ్వు ఏది చేసినా అది ఖచ్చితంగా అది సరైందే అని నేను నమ్ముతాను అని శారద అనగానే వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు గగన్. ఇక మరోవైపు మాత్రం భూమి దీర్ఘంగా ఆలోచిస్తూ నడుచుకుంటూ రోడ్డుపై వెళ్తూ ఉంటుంది. మా అమ్మ నాన్న ఎవరో తెలుసుకునే రోజు వచ్చేసింది. నేను అమ్మ నాన్నను కలుసుకుంటానేమో అని అనుకున్నాను, కానీ కలిసినా కూడా ఇలా ఏం ఫలితం లేకుండా పోతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అసలు నాకు ఒక కుటుంబం ఉందని నేను ఎప్పుడు తెలుసుకుంటానో ఏంటో కూడా తెలియట్లేదు. ఆ దేవుడు నాకు ఎప్పుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటూ భూమి చాలా బాధపడిపోతూ అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అదే సమయానికి రౌడీ భూమిని చూసి షాక్ అయిపోతారు. ఈవిడ తనే కదా, చెప్తాను దీని సంగతి ఇలా కాదు, ఏమే ఆగే అని అంటూ అలా భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ రౌడీని చూసిన భూమి షాక్ అయిపోతుంది. ఇతను ఇక్కడ ఉన్నాడేంటి అని అనుకుంటూ వెంటనే భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీ కూడా అలా వెనుక వైపు నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అంతలో సడన్గా లారీ రావడంతో ఆ రౌడీని గుద్ది అక్కడ నుండి లారీ వెళ్ళిపోతుంది. వెంటనే రక్తపు మడుగుల్లో ఆ రౌడీ పడి ఉంటాడు. భూమి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అందరూ కూడా గుమ్మికూడి ఉంటారు. సార్ లేవండి సార్ లేవండి అని అంటూ ఉంటే అంతలో భూమి మాత్రం సార్ లేవండి సార్ మీకేం కాదు. అప్పుడు ఎవరు కూడా అతన్ని పట్టుకోవటానికి నిరాకరిస్తారు. అందరూ అలానే చూస్తూ ఉంటారు. కానీ భూమి మాత్రం వెంటనే ఆటో ఆటో అన్న ప్లీజ్ అన్న ఆపండి అన్న అని భూమి అంటూ ఉంటే ఏ ఆటో కూడా ఆగకుండా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అయ్యో ఒక్క ఆటో కూడా ఆగట్లేదే. అంతలో కారు అటుగా వస్తూ ఉంటుంది. అన్న ప్లీజ్ అన్న దండం పెడతానన్న, చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు, కాస్త హాస్పిటల్కి తీసుకెళ్ళండి అనే విధంగా భూమి చెప్పగానే సరే అమ్మ త్వరగా కారులో కూర్చోపెట్టు అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే భూమి ఆ రౌడీని నెమ్మదిగా ఎక్కుకొని కారులో కూర్చోబెడుతుంది. అన్న మీకేం కాదు నేనున్నాను అని ధైర్యం చెప్తూ ఉంటే, అమ్మ నన్ను క్షమించమ్మా, నీ పట్ల నేను తప్పుగా ప్రవర్తించాను, నిన్ను నేను చంపాలని చూస్తే నువ్వు నన్ను బ్రతికించాలని చూస్తున్నావు. అసలు నీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నన్ను అందరూ కూడా వదిలేసి దూరంగా ఉండి చూస్తున్నారు, కానీ నువ్వు మాత్రం నన్ను చేరదీసి నన్ను బ్రతికించాలని అనుకుంటున్నావు. నిజంగా నీది గొప్ప మనసమ్మా అని అంటూ ఉంటే అలానే భూమి చూస్తూ ఉంటుంది.
మీది ఒకే రక్తం కాబట్టి నువ్వు కూడా అచ్చం మీ అమ్మలాగే ఆలోచిస్తున్నావమ్మా. ఏంటండి ఏమంటున్నారండి? నాకు మీరేం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. ఒకేలా నేను కూడా ఆలోచించడం ఏంటి? అంటే మా అమ్మ కూడా నాలాగే ఆలోచించేదా? చెప్పండి. అవునమ్మా, మీ అమ్మ కూడా అచ్చం నీలాగే ఆలోచించేది. అసలు మీరేం చెప్తున్నారన్నా? చెప్తానమ్మా, చెప్తాను.
చెప్తానమ్మా, నేను ఖచ్చితంగా నీకు చెప్పి తీరుతాను. ఏంటన్నా? ఎందుకంటే ఆ రక్తం అలాంటి కదమ్మా. మీ అమ్మ ఎలాగో నువ్వు కూడా అలాగే. అంటే మా అమ్మ ఎవరో నీకు తెలుసా అన్నా? ఎవరన్నా చెప్పన్నా, మా అమ్మ ఎవరో చెప్పన్నా అని అంటూ ఉంటే, మీ అమ్మ మరెవరో కాదమ్మా, శోభచంద్ర గారే అని అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. అపూర్వ అన్న మాటలు గుర్తు చేసుకుని, అంటే శోభచంద్ర గారంటే ఏం మాట్లాడుతున్నావన్నా? శరత్చంద్ర గారి మొదటి భార్యమ్మ, మొదటి సంతానమే నువ్వమ్మా. కానీ ఆ అపూర్వ వల్లే జీవితాలన్నీ తలక్రిందులు అయిపోయాయి. ఈ నిజం నాకు మాత్రమే తెలుసమ్మా, మరెవరికి కూడా తెలీదు. ఏం చెప్తున్నావన్నా నువ్వు? అవునమ్మా, మీ అమ్మ బ్రతికి లేదు, చనిపోయింది. ఆ మంటల్లో కాలి చనిపోయింది ఎవరో కాదు, మీ అమ్మే అనే విధంగా అనగానే ఆ మాట విన్న భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర గారు మా నాన్నగారా? అంటే నాకు అంత పెద్ద కుటుంబం ఉందా? అవునమ్మా, ఆ ఇంటి వారసురాలివి నువ్వే కదమ్మా అని అనగానే చాలా సంతోషంగా చూస్తూ ఉండిపోతుంది. కానీ అమ్మ లేదా, అమ్మ నాన్న ఉన్నారేమో అనుకుని చాలా సంతోషపడ్డానన్నా. ఆ రోజు ఆ ఇంట్లో అడుగు పెట్టగానే నాకు తెలియకుండానే ఫోటోకి దండం పెట్టాను. ఆ ఫోటోని అలానే చూడాలని అనిపించింది. అంటే ఆ ఫోటోలో ఉంది మా అమ్మే అని నాకు తెలీదు కదన్నా, ఇప్పుడు నాకు తెలిసింది. వెంటనే వెళ్ళి బోరున ఏడ్చి నా బాధంతా కూడా చెప్పుకోవాలని ఉందమ్మా. అయితే వెళ్ళమ్మా, వెళ్ళు, ఆ ఇంటికి వెళ్ళమ్మా. నన్ను ఎలాగైనా ఇదిగో ఈ డ్రైవర్ అన్న తీసుకెళ్తాడు. నీకు నిజం తెలిసింది, ఇక నువ్వు ఆ ఇంట్లో నిజం చెప్పి ఆ ఇంటి వారసురాలిగా ఇకపైన నువ్వు ఎదగాలమ్మా అన్న కారాపండి అని అనగానే వెంటనే భూమి, వద్దులే అన్న, హాస్పిటల్ దాకా వస్తాను. వద్దమ్మా, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. నువ్వు నా దగ్గర ఉన్నావని తెలిసినా నిన్ను చంపాలని చూస్తుంది. నిజం నేనేదో చెప్పాననుకొని నన్ను కూడా చంపాలని చూస్తుంది. సరే అన్నా, నువ్వు చెప్పినట్టుగానే నేను వెళ్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి భూమి కార్ దిగి ఎంతో సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అదే సమయానికి భూమి ఇంట్లో అడుగు పెట్టగానే అపూర్వ చూసి, ఏయ్ ఏంటి, ఎందుకు వచ్చావే మళ్ళీ? ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా? పదే పదే ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వు ఎన్నిసార్లు చెప్పినా సరే నేను ఖచ్చితంగా వచ్చి తీరుతాను. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? నాకు ఈ ఇంట్లోకి వచ్చే హక్కు నాకు ఉంది, నీకు ఈ ఇంట్లోకి వచ్చే హక్కు ఉందా? ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావే?
ధైర్యంతో కాదు, నాకు ఉన్న హక్కుతో మాట్లాడుతున్నాను అని అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హక్కుతోనా అని అంటూ వెంటనే చెంప చెడలుమని పీకపోతూ ఉంటే భూమి వెంటనే చేయిని గట్టిగా పట్టుకుంటుంది. ఏంటి, అందరూ నిన్ను చూసి భయపడతారని నేను కూడా భయపడతానని అనుకుంటున్నావా? భయపడటం కాదు, తాట తీస్తానని అంతకు ముందే చెప్పాను కదా. నా దగ్గర అందరిలా చేసినట్టుగా చేస్తే మాత్రం నేను ఊరుకోను, ఊరుకునే ప్రసక్తే లేదు, అర్థమవుతుందా అని అంటూ వెంటనే చేయిని క్రింద పడేస్తుంది. అదే సమయానికి శరత్ చంద్ర క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే నాన్న అని అనబోతూ ఉండగా వెంటనే అపూర్వను చూసి ఆగిపోతుంది. అప్పుడు శరత్ చంద్ర భూమి దగ్గరకు వచ్చి నిలబడతారు. ఏంటమ్మా ఇలా వచ్చావు? ఏం లేదండి, మిమ్మల్ని చూడాలని అనిపించింది, అందుకే వచ్చేసాను. అవునా అమ్మా, ఇలా కూర్చో అని అంటూ కూర్చోబెడతారు. అమ్మ మీరా త్వరగా కాఫీ తీసుకొనిరా అని అనగానే వెంటనే మీరా కాఫీ తీసుకొని రావడానికి వెళ్తూ ఉంటుంది. అయినా ఏంటండి దీన్ని ఇంట్లోకి రప్పిస్తున్నారేంటి, నాకు అర్థం కావట్లేదు. తనంటే నాకు నచ్చదు, అలాంటిది మీరు తనని ఇంట్లోకి తీసుకొని వచ్చి. అపూర్వ, నేను ముందే చెప్పాను తనని ఎవరు ఏమీ అనకూడదని. ఏంటో తెలీదు కానీ తనని అలా చూస్తుంటే నేను అలానే చూడాలని అనిపిస్తుంది. తనకు నాకు ఏం బంధం ఉందో తెలీదు కానీ ఖచ్చితంగా ఏదో బంధం ఉంది అని నాకు అనిపిస్తుంది అపూర్వ అని అనగానే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు భూమి మనసులో మాత్రం బంధం కాదు నాన్న, తల్లి కూతురుల బంధం నాన్న, మీకు ఎలా చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లేదు నాన్న అని మనసులో అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో శోభచంద్ర ఫోటో దగ్గరికి భూమి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ ఫోటోను అలానే చూస్తూ కంటతడి పెట్టుకుంటూ ఉంటే అపూర్వకు అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదేంటి అలా చూస్తుంది అని అనుకుంటూ అలా షాకింగ్గా చూస్తూ ఉండగా ఒక్కసారిగా శోభచంద్ర ఫోటోను భూమి ముట్టుకోగానే క్రింద పడిపోతుంది. అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.